హలో అండి, welcome to my channel. ఈరోజు మేము యమ్మీ చికెన్ తోటి పరోటాలు తిన్నామండి. పరోటా ప్రాసెస్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. The perfect పరోటాలు వచ్చాయి. ఫస్ట్ టైం ట్రై చేసాము, భలే కుదిరాయి పరోటాలు అయితే. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ మైదాపిండి తీసుకున్నాను. అందులోకి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. సో ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండినంతా కలుపుకోవాలి. సో కొంచెం ఆయిల్ పోస్తే ఇంకా బాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి మళ్ళీ కలుపుకోండి. సో ఎలా కలుపుకోవాలంటే పూరీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి పరోటాలు. సో తర్వాత మనం ఉండలు చేసుకోవాలి రౌండ్గా. సో మా అత్తమ్మ అయితే కొత్తగా ట్రై చేస్తుంది. మా అత్తమ్మ వంటలకైతే తిరిగే లేదండి, ఎలా చేసినా బాగుంటాయి. సో మంచిగా చేస్తుంది. ఇలానే అన్నిటినీ రౌండ్గా చేసుకోవాలి. అత్తమ్మ ఇలా చేసినవేంటి అంటే పరోటాలు ఇలానే చేయాలి, నీకు తెలీదు అంటుంది. సో రౌండ్గా చేయొచ్చు కదా అంటే మైదా పిండి కదా సాగుతుంది, ఇలా అయితే మంచిగా చేతికి అంటకుండా మంచిగా ఉంటుంది నీట్గా, నీకు తెలీదు ఊకో అనింది. సో మంచిగా రౌండ్లో అయితే బాగా పర్ఫెక్ట్ రౌండ్ షేప్ వస్తుంది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసినా బాగా ట్రై చేస్తుంది. మీకు వీడియో నచ్చుతుంది, లాస్ట్ వరకు చూడండి. చిన్న చిన్న టిప్స్ కదా, తెలుసుకోండి పరోటాలు ఎలా చేయాలో. నెక్స్ట్ కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రౌండ్ బాల్స్ ఉన్నాయి కదా, వాటిని పెట్టి చపాతీ కర్రతోటి ప్రెస్ చేయాలి. సో మైదా పిండి కదా, కొంచెం సాగుతుంది, నెమ్మదిగా చేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువనే అప్లై చేయాల్సి వస్తుంది పరోటాలు కాబట్టి. సో లేయర్స్ లేయర్స్ రావాలి కాబట్టి నేను న్యూడిల్స్ స్పూన్ యూజ్ చేసి మా అత్తమ్మ మంచిగా ఇట్లా గీతలు పెడుతుంది చూడండి. సో పొరలు పొరలు రావాలి కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క టెక్నిక్ యూజ్ చేస్తారు. మా అత్తమ్మ అయితే డిఫరెంట్గా యూజ్ చేస్తుంది, ఫస్ట్ టైం యూజ్ చేస్తుంది. సో ఎలా వస్తాయో చూడాలి. వాటిని తీసుకొని ఫోల్డ్ చేస్తుంది ఇప్పుడు రౌండ్గా. మా అత్తమ్మ ఎలా ఫోల్డ్ చేస్తుందో ఒకసారి గమనించండి. సో మిస్ చేయకండి. పరోటాలు చేసుకునేటప్పుడు వీడియో మొత్తం చూశాక తర్వాత ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్ కదా. నాకైతే ఇది ఒక స్వీట్ ఐటెం లాగా అనిపిస్తుంది. జ్యూసీ జ్యూసీగా భలేగుంది, మంచి షేప్ అంటే డిజైన్ లాగా వచ్చింది, బాగుంది.
మా అత్తమ్మకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదనమాట. కెమెరా ముందు చాలాసేపు పెడుతుంది అండ్ తీయమన్నా తీయట్లేదు. సో అన్నిటిని అలానే ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా రిమైనింగ్ ఆల్
అన్నిటిని కూడా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి.
చూడండి ఎలా చూపిస్తుందో కెమెరా ముందు మా అత్తమ్మ. వీడియో అయిపోయిందన్నా సరే చాలాసేపు చూపిస్తుంది. మంచిగా పడుతుందా వీడియో, క్లారిటీగా వస్తుందా అని అడుగుతుంది. ఇప్పుడు మనము చపాతీ కర్రతోటి మనం ఫోల్డ్ చేసిన వాటన్నిటిని నీట్గా రౌండ్గా చేసుకోవాలి, రౌండ్ షేప్లో. సో మీకు ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది, అంత ఆయిల్ ఏం పెట్టలేదు, బట్ మైదా పిండి కదా, సో కొంచెం ఆయిల్ పెట్టినా కూడా అది అలానే కనిపిస్తుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న పరోటాలని వన్ బై వన్ మంచిగా కాల్చుకోవాలి రెండు వైపులా. చూద్దాము పరోటాలు ఎలా వస్తాయో, లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో. పరోటాలు పొరలు పొరలుగా వస్తాయో మరి ఇంకెలా వస్తాయో చూద్దాం. కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం తిప్పేసుకోవాలి. సో మంచిగా అయితే ఫ్రై అయ్యింది, ఒకవైపు అయితే కాలింది, ఇంకో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి. నేను చేసిన పరోటాలు అయితే మీకు నచ్చుతాయి అనుకుంటున్నా. సో టేస్ట్ కూడా చేశాక చెప్తా ఎలా వచ్చాయో. సో ఒకటైతే అయిపోయింది, మిగతా అన్నీ కూడా అలానే కాల్చుకోవాలి నీట్గా రెండు వైపులా.
పరోటాలు రెడీ అయ్యేలోపు ఒక పక్కన చికెన్ కర్రీ కూడా వండేస్తుంది. 3 లెగ్ పీసెస్ అయితే తెచ్చుకున్నాము. చికెన్ కర్రీ రెసిపీ కూడా మీకు లాంగ్ వీడియో కావాలి అంటే కామెంట్లో పెట్టండి, తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్. మా లక్కీ వాళ్ళ బావతోటి ఆడుకుంటుంది, చక్కగా ఫోన్ చూస్తూ ఆడిపిస్తున్నాడు టోనీ. లక్కీ ఏం చేస్తున్నావు? అన్ని పరోటాలని కాల్చుకోవాలి రెండు వైపులా. ఆ పరోటాలు కాల్చేది నేనే అండి, ఎవరో కాదు. చాలా కష్టపడుతున్నా పరోటాల కోసం. పరోటాలన్నీ అయిపోయాక మా అత్తమ్మ ఒక ప్లేట్లో వేసి వాటిని కొడుతుంది, అవి పొరలు పొరలుగా రావాలని. సో అలా కొడితే పొరలు పొరలుగా వస్తాయంట, చూడాలి వస్తాయో రాదో. ట్రై చేస్తుంది. ప్లేట్లో వేసి కొడుతుంటే ప్లేట్ కూడా తిరుగుతుంది, చుట్టూ తిరుగుతుంది. సో కొంచెం కొంచెం అయితే వస్తున్నాయి. ఇంకా కొట్టు, బాగా కొట్టు అంటున్నా. వీడియోకి చూపెట్టడంలో మాత్రం బాగా చూపిస్తుంది వీడియోకి. అవి కొంచెం వచ్చాయంతే.
ఇవి కిందేసి
ఇలా అయితే కుదరదని చేసి కిందేసి బాదుతుంది వాటిని. యాక్చువల్గా కిందేసి చేస్తేనే బాగా వస్తాయి, ప్లేట్లో వేస్తే ప్లేట్ మొత్తం తిరుగుతుంది కదా. సో ఇంకా కిందేసి బాదుతుంది. కొంచెం అయితే వచ్చినాయి, కష్టపడింది బాగానే. పరోటాలు అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. చూడాలి టేస్ట్ ఎలా ఉంటాయో పరోటాల టేస్ట్.
సో పొరలు పొరలుగా అయితే వచ్చాయి. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని వాటిని చికెన్ కర్రీతోటి తినేయాలి. సో ప్లేట్లో ఎలా ఇసిరేస్తున్నారో చూడండి మా హస్బెండ్. వీడియోకి చూపెట్టు అన్నాను అంతే, ప్లేట్లో విసిరేస్తున్నాడు. ఇంకా చికెన్ కర్రీ కూడా అయిపోయింది. పరోటాలు విత్ చికెన్ కర్రీ అండి. చికెన్ లెగ్ పీస్ నాకు అండ్ మా టోనీకి అండ్ రిషికి ముగ్గురికి 3 లెగ్ పీసెస్ తెచ్చుకున్నాము. సూపర్ ఉంటుంది లెగ్ పీసెస్. మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇంకా పరోటాలు వేసుకొని చికెన్ కర్రీతోటి తిన్నాక టేస్ట్ చెప్తాను చూడండి. మరి ఫస్ట్ ట్రై చేసేది ఎవరో మా ఇంట్లో రిషి ట్రై చేస్తున్నాడు ఫస్ట్. వీడియో తీస్తున్నానంటే స్టార్టింగ్లో వద్దు అన్నాడు. సర్లే అని మళ్ళీ పర్లేదు అని చెప్పాడు. చికెన్ పీస్ అయితే తిన్నాడు. ఎలా ఉంది రిషి అంటే సూపర్ ఉంది అన్నాడు. వాళ్ళ అన్నయ్యని కూడా వీడియో తీస్తాము అంటే వద్దు అత్తమ్మ నన్ను వీడియో తీయకు, నాకు వీడియోస్ అంటే ఇష్టం ఉండదు అన్నాడు. సర్లే అని ఇంకా తీయలేదు. యూట్యూబ్లో పెడతాను అంటే అస్సలే వద్దు అన్నాడు. ఇంకా నెక్స్ట్ నేను ట్రై చేసి చెప్తాను ఎలా ఉందో. నన్ను వీడియో తీయడానికి ఎవరూ లేరు, నేనే వీడియో తీసుకుంటున్నాను. చికెన్ కర్రీ అయితే సూపర్ వచ్చింది. ఇంకా పరోటాలు అయితే ఇంకా చెప్పనవసరం లేదు, సూపర్ వచ్చాయి. Please subscribe to my channel everyone. Thank you for watching.